నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఏపీలో ఇంకొక నాలుగు రోజుల్లోనే పోలింగ్ జరగనుంది. మరి అప్పుడే కొన్ని జిల్లాల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. ఓటమి భయంతో కొన్ని రాజకీయ పార్టీలు దాడులకు తెగబడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని రాష్ట్ర హోంశాఖ మంత్రి తానేటి వనిత గారు గోపాలపురం నియోజకవర్గంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. రాత్రి పదకొండు గంటల సమయంలో, అంటే పది గంటల వరకు ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు పది గంటల వరకు ఎన్నికల ప్రచారం చేయాలి. మరి నేను సాయంత్రం నల్లజర్లలో భారీగా ర్యాలీ, ఎన్నికల ప్రచారంలో బాగా పెద్ద ఎత్తున పార్టీ కేడర్ పాల్గొన్నారు. నల్లజర్లంతా కూడా హల్చల్ చేశారు ఎన్నికల ప్రచారంలో హోమ్ మినిస్టర్ వనిత గారు. మరి ఎప్పటి నుండో తానేటి వనిత గారు వర్సెస్ ముళ్ళపూడి బాపిరాజు గారి మధ్య పార్టీ పరంగా వైరింగ్ కూడా ఉంది. రెండు వేల తొమ్మిదిలో గోపాలపురం నియోజకవర్గంలో పోటీ చేసిన తానేటి వనిత గారు, మరి ఆవిడ మీద రాజకీయ పరంగా ఇద్దరు ఒకే పార్టీలు ఉన్నారు. అప్పుడు టీడీపీలో ఉన్నారు ఇద్దరు, ముళ్ళపూడి మా బాపిరాజు గారు, తానేటి వనిత గారు. మరి ఆ రోజుల్లోనే చాలా తీవ్ర స్థాయిలో ఇద్దరు ఇరు వర్గాలకు ఏర్పడి గొడవలో గందరగోళం ఒక దశలో ముళ్ళపూడి బాపిరాజు వేధింపులు కానీ ముళ్ళపూడి బాపిరాజు యొక్క వైఖరిని తట్టుకోలేక ఆ రోజుల్లో టీడీపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలోకి వనిత గారు వెళ్ళిపోయారు. ఇప్పుడు తాజాగా రాత్రి నల్లజర్లలో వెల్లంకి సుబ్రహ్మణ్యం మాజీ జెడ్పీటీసీ నల్లజర్ల మండలం వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఆయన ఇంటి దగ్గర రాత్రి పదకొండు గంటలకు బస చేసి అక్కడే నైట్ హాల్ట్ ఉన్నారు. మరి నైట్ హాల్ట్ ఉన్న సమయంలో మరి అక్కడ టీడీపీ అనుచర వర్గం అంటే మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ముళ్ళపూడి బాపిరాజు ఆయన అనుచరులందరూ కూడా మరి హోమ్ మినిస్టర్ తానేటి వనిత గారు ఉన్న ఇంటి పైన దాడి చేసే ప్రయత్నం చేసినట్టు సీసీ ఫుటేజ్లో విజువల్స్ని బట్టి అర్థమవుతుంది. మరి దాంట్లో సాక్షాత్తు ముళ్ళపూడి బాపిరాజు కూడా పాల్గొన్నట్టుగా కూడా విజువల్లో సీసీ ఫుటేజ్లో కనిపిస్తుంది. ఆ అనుచరులందరూ కూడా అక్కడే అక్కడే తచ్చట్లాడుతున్నారు. అంతేకాదు, హోమ్ మినిస్టర్ వనిత గారు బస చేసిన ఇంటి వద్ద కుర్చీలను తీసి చల్లా చెదురుగా బయటపడేసి కొంచెం విధ్వంసకర పరిస్థితులు నెలకొనేలా ముళ్ళపూడి ప్లాన్ చేశారని సమాచారం. మరి సీసీ ఫుటేజ్లో ముళ్ళపూడితో పాటు అనుచరగణం అంతా కూడా ఉన్నారు. కుర్చీలు బయటకు విసిరేసడం కనిపిస్తుంది. అంటే సాక్షాత్తు హోమ్ మినిస్టర్ మీదే దాడికి పాల్పడే పరిస్థితి వచ్చినప్పుడు మరి తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఈ గోండాయిజం ఏంటి, గోండాగిరి ఏంటి అనేది ఈ సమాజం ప్రశ్నిస్తుంది.
ఎన్నికలలో ఒక్కో రాజకీయ పార్టీకి ఒక ఎజెండా ఉంటుంది. ఏ పార్టీకి ప్రజలు ఆదరిస్తారో ఆ పార్టీకి విజయావకాశాలు ఉంటాయి. కానీ ముళ్ళపూడి బాపిరాజు గారు ప్రస్తుతం గోపాలపురం నియోజకవర్గంలో టీడీపీ ప్రముఖ నాయకుడు. మరి నల్లజర్ల అంటే ఆయన సొంత గ్రామం. మరి నల్లజర్ల అడ్డాలో ముళ్ళపూడికి అడ్డు వస్తే ఎవరినైనా అడ్డు తొలగించే ప్రయత్నం చేయడంలో ముళ్ళపూడి పెద్ద దిట్టని మరి ఆ ప్రాంత ప్రజలే బాహాటంగా చెబుతుంటారు. ముళ్ళపూడి బాపిరాజుకి ప్రత్యర్థి, పార్టీ పరంగా ప్రత్యర్థి, రాజకీయ పరంగా ప్రత్యర్థి ఉన్న సాక్షాత్తు మహిళా హోమ్ మినిస్టర్ తానేటి వనిత పైన మరి దాడికి పాల్పడే ప్రయత్నం చేసిన ఘటనలు చూస్తే మరి వైఎస్ఆర్సీపీ ఒక్కసారిగా విస్మయం వ్యక్తం చేస్తుంది. టీడీపీ ఓటమి భయంతో ఇలాంటి దాడులకు పాల్పడుతుందని చెప్పి హోమ్ మినిస్టర్ తానేటి వనిత గారు అంటున్నారు. ఈ రోజు పన్నెండు గంటలకి ద్వారకా తిరుమలలో ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టబోతున్నారు. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ లో జరిగిన సారాంశం ఏంటి, దాడి చేసింది ఎవరు, దాడికి పాల్పడింది ఎవరు, దాడికి ముఖ్య పాత్ర పోషించిన నాయకుడు ఎవరు అనేది సమగ్ర వివరాలు హోమ్ మినిస్టర్ వనిత గారు ఈరోజు పన్నెండు గంటలకి ద్వారకా తిరుమలలో జరిగే ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పే అవకాశం ఉంది. మరి ఈ నేపథ్యంలో మన ద్వారకా తిరుమలలో మంత్రి గారు మాట్లాడే ఎవరి పేర్లు చెప్తారు, ఆధారాలు ఏంటి, సీసీ ఫుటేజ్ ఏంటి, ఇవన్నీ కూడా మరి సమగ్రంగా చెప్పే అవకాశం ఉంది. ఏదేమైనా మరి గోపాలపురం నియోజకవర్గంలో తానేటి వర్సెస్ ముళ్ళపూడి మధ్య వార్ స్టార్ట్ అయింది అనుకోవాలా. మరి ఎన్నికలకు నాలుగు రోజులు సమీపిస్తుండగా ఇలాంటి దాడులకు తెగబట్టడం టీడీపీ ఓటమిని నైతికంగా అంగీకరించినట్టేనని హోమ్ మినిస్టర్ తానేటి వనిత అంటున్నారు. మరి ఆవిడ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఎవరి పేర్లు చెప్తారు, ఆధారాలు ఏ విధమైన ఆధారాలు ఉన్నాయో కూడా మరి ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏం చెప్తారో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.